హలో అండి, నేను మీ Padmavathi. Welcome to Vennelaganti Padma's kitchen. ఈరోజు నేను చూపించబోయే వీడియో ఏంటంటే బొబ్బర్లు గుగ్గిళ్ళండి. ఇవి ఈ బొబ్బర్లలో proteins, fibre, iron, calcium, magnesium మరియు vitamin A, C, B complex పుష్కలంగా ఉంటాయండి. ఇవి బరువు తగ్గడానికి, గుండె ఆరోగ్యానికి చాలా మంచిది మరియు షుగరుని కంట్రోల్ చేయడంలో కూడా సహాయపడుతుంది. మరి దీన్ని దీని ప్రాసెస్ ఏంటో చూద్దామా? ముందుగా ఈ బొబ్బర్లని రాత్రి నానబెట్టుకున్నానండి. దీన్ని ఒక ఏడెనిమిది గంటల పాటు నానబెట్టుకున్నాను ఈ బొబ్బర్లని. ఇప్పుడు వీటిల్ని ఆల్రెడీ కడిగి నానబెట్టుకున్నాం కదా, ఇప్పుడు వీటిల్ని ఒక కుక్కర్ తీసుకొని దాంట్లోకి వేసుకోవాలి. వీటన్నిటిని దాంట్లోకి కొద్దిగా పసుపుని యాడ్ చేయాలి. ఇప్పుడు కొంచెం సరిపడా ఉప్పుని యాడ్ చేసుకొని కొంచెం ఉడకడానికి కావాల్సినంత వాటర్ని కొంచెంగా తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టి ఒక మూడు విజిల్స్ వచ్చే వరకు అట్టే పెట్టుకోవాలి. మూడు విజిల్స్ వచ్చాయి, ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని తీసేసి వడేసుకుందాం. ఉడికినాయి కదా, ఇలా వడేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక బాండీ పెట్టి కొంచెం ఒక స్పూను నూనెని వేసుకోవాలి. దాంట్లోకి ఒక స్పూను మినపప్పు, ఒక స్పూను శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, అలాగే ఒక రెండు ఎండుమిర్చి వేసి వేయించుకోవాలి. కొంచెం పోపు వేగిన తర్వాత కొద్దిగా ఇంగువను వేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర ఇలా వీటిల్ని వేసుకోవాలి. దీన్నంతా ఇలా బాగా వేయించుకోవాలి. దీంట్లోకి ఉల్లిపాయ ఉంటే బాగుంటుందండి, కానీ నేను ఈ రోజున వేయటం లేదు. ఉల్లిపాయ వేస్తే చాలా బాగుంటుంది గుగ్గిళ్ళకి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది వేగిపోయిన తర్వాత ఈ వడేసి పెట్టుకున్నవన్నీ దీంట్లోకి వేసేసుకోవాలి. కొంచెం సిమ్లో పెట్టి దీన్ని కొంచెం సేపు ఉడికించుకోవాలి. ఇట్లా కొంచెం దీంట్లో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోయే వరకు పెట్టుకోవాలి.
దీంట్లోకి కారం వేసుకోవాలంటే వేసుకోవచ్చు, నేనేమో వేయటం లేదు. ఇక్కడ పచ్చిమిర్చి ఎండుమిర్చి వేసాను కాబట్టి ఇంకా వేయటం లేదు నేను. అంతేనండి, ఇది అడుగంటుతోంది, దీన్ని దింపేసుకుందాం. అంతేనండి, మనకి గుగ్గిళ్ళు రెడీ అయిపోయినాయి. దీని మీద కొద్దిగా మనం కొత్తిమీరని గార్నిష్ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఇది. ఇది ఇది గనక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.